రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఈ సంవత్సరం మన రాజమండ్రి నగరంలో కానివ్వండి, చుట్టుపక్కల కానివ్వండి, మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై పర్సెంట్ కంటే ఎక్కువ మట్టి విగ్రహాలు ఉపయోగించారు. పర్యావరణాన్ని కాపాడాలనే ఆలోచన రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ నైంటీ పర్సెంట్ మట్టి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు వినాయక చవితికి ఉపయోగించేలాగా అందరినీ కూడా ఎడ్యుకేటెడ్ చేయాలని దానికి కావాల్సిన ప్రయత్నాలు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. తర్వాత గోదావరి మరి ఇంచుమించు ఈవేళ అన్ని రేవులు కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చెక్ చేయడం జరిగింది. రేవులన్నీ ఆల్మోస్ట్ చాలా వరకు శుభ్రంగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు రేవులు వాటర్ తగ్గిన తర్వాత వాటర్ లెవెల్ మట్టి పేరుకుపోయి చెత్త అంతా కూడా పెరిగిపోయే అవకాశం ఉంది. ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి ఈ శానిటరీ వర్కర్స్ వీళ్ళు వచ్చి పైన క్లీన్ చేస్తున్నారు రేవులు గట్లు అన్ని కూడా. కానీ గోదావరిలో ఉన్నటువంటి వాటర్ లో ఉన్న చెత్త కానీ వాటర్ లో అక్కడ పేరుకుపోయిన మట్టి కానీ తీయట్లేదు. దాన్ని తీయటానికి మన రాజమండ్రిలో ఉన్నటువంటి పల్లీలు వాళ్ళ అసోసియేషన్ తరపు నుంచి మేము చేస్తామండి, మాకు ఖర్చులకి డబ్బులు ఏమంటే చాలు, మాకు ఎక్స్ట్రా ఏమి అక్కర్లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఆ మున్సిపల్ కమిషనర్ గారిని కోరేది ఏంటంటే వాళ్ళని ఉపయోగించుకోండి. ఒక వారం రోజుల్లో మనకి రేవులన్నీ కూడా వాటర్ లెవెల్ తగ్గిపోతాయి. తగ్గిపోయినప్పుడు ఆ చెత్త మట్టి పేరుకుపోద్ది, అదంతా తీయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పల్లీల్ని పర్మనెంట్ గా పెట్టుకుని ఆ చెత్త గోదావరిలో రేవులు దగ్గరలో ఉన్నటువంటి చెత్త తీయటానికి వాళ్ళని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ఒకవేళ మున్సిపల్ కమిషనర్ గారు కనుక ఆ చెత్తని ఈ మట్టి తీయటానికి పల్లీలు కనుక ఉపయోగించుకోకపోతే మరి మా సొంత డబ్బులు పెట్టి ఆ పల్లీల్ని పడవల్ని ఎంగేజ్ చేసి ఆ మట్టి అంతా చెత్త అంతా కూడా తీద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నమామి గోదావరి కింద నరేంద్ర మోడీ గారు ముప్పై యాభై నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మ్యాచింగ్ గ్రాంట్ కింద మరి మాజీ ముఖ్యమంత్రి మన జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు, అలాగే మ్యాచింగ్ గ్రాంట్ కింద మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఏడు కోట్లు, తొంభై ఐదు కోట్ల రూపాయలు మనకి ఎస్టీడీ ప్లాంట్లు పెట్టడానికి ఇచ్చారు. అది ఆదిమూలపు సురేష్ మన అర్బన్ మినిస్టర్ శంకుస్థాపన కూడా చేశాడు. కానీ వర్క్ అయితే ఏ మాత్రం కూడా ప్రోగ్రెస్ గా జరగట్లేదు. మరి రేపు రాబోయే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు స్టార్టింగ్ లోని ఇరవై ఏడు స్టార్టింగ్ లో పుష్కరాలు వస్తున్నాయి. అప్పటికి కనుక ఈ ప్లాంట్లు కంప్లీట్ అయ్యి రన్నింగ్ లోకి రాకపోతే పుష్కరాలకు వచ్చే జనం ఈ ఏదైతే ఈ ఎఫ్లుయెంట్ ఉందో ఆ ఎఫ్లుయెంట్ వాటర్ లో స్నానాలు చేసి అదే వాటర్ తాగవలసిన పరిస్థితి వస్తుంది. రాజమండ్రిలో మనకి సెవెంటీ ఎంఎల్డి వాటర్ మనం బయటికి పంప్ చేస్తే సిక్స్టీ ఎంఎల్డి వెనక్కి వచ్చి గోదావరిలో కలుస్తుంది. కాబట్టి ఆ ప్లాంట్లు, ఎస్టీడీ ప్లాంట్ని త్వరగా కంప్లీట్ చేసి మరి పుష్కరాల నాటికి రాజమండ్రి ప్రజలకి స్వచ్ఛమైన నీరు ఇచ్చేలా చూడమని చెప్పి కూడా కోరుతున్నాం. అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ సెప్టిక్ ట్యాంకులు అన్ని పట్టుకెళ్లి కాతేరు దగ్గర ఇసుక ర్యాంపుల్లో లిటర్ ట్యాంక్, లిటర్ మలాస్ ఇవన్నీ కూడా అక్కడ కలుపుతున్నారు. దాన్ని కూడా కట్టుదిట్టం చేసి వాళ్ళు వేరే చోట కలుపుకునేలా చూడాలి. అలాగే పేపర్ మిల్లో లిక్విడ్ పట్టుకెళ్లి ఎగువన ఉన్నటువంటి వెంకటనగరం తూర్పులంక చెరువుల్లో వదిలి అందులోంచి గోదావరిలోకి వదులుతున్నారు. దిగువకి మన రేవులన్నీ కూడా ఎఫ్లుయెంట్ టచ్ చేస్తుంది. పేపర్ మిల్ వాళ్ళు గట్టిగా అడిగితే పొల్యూషన్ కంట్రోల్ లో పేపర్ మిల్లు కూడా అందులో ఎఫ్లుయెంట్ లేదని చెప్తున్నారు. నేను ఒకటే కోరుతున్నాను వాళ్ళని, మీరు ఎఫ్లుయెంట్ లేదు మాది స్వచ్ఛమైన వాటర్ అనుకున్నప్పుడు ఆరు కిలోమీటర్ల ఎగువకి వెంకటనగరం తీసుకెళ్తే దిగువకి ధవళేశ్వరం ఆనగట్ట అవతల ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఉంది. ఇది వరకు సుందర చైతన్య స్వామి గారి ఆశ్రమం ఉండేది. ఆ ల్యాండ్ ఎనిమిది ఎకరాల ఖాళీగా ఉంది. అక్కడే పంప్ చేసి ఆ వాటర్ మీరు అక్కడ గోదావరిలో అక్కడ కలపండి ఆనగట్ట అవతల అని చెప్పి పేపర్ మిల్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రాబోయే పుష్కరాలకి మన అందరికీ ప్రజలు స్వచ్ఛమైన నీరులో స్నానం చేసి శుభ్రమైనటువంటి వాటర్ తాగడానికి అవకాశాలు కల్పించాలని చెప్పి కోరుతున్నాం. మన తెలంగాణ హైకోర్టు వారు మట్టి విగ్రహాలే హుస్సేన్ సాగర్ లో కలపాలి, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాలన్నీ కూడా వేరే కెమికల్స్ ఉన్న విగ్రహాలన్నీ కూడా వేరే ఎక్కడైనా పెట్టి వాటిని కృత్రిమ చెరువులు క్రియేట్ చేసి వాటిలో పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. అదే రూల్ ని మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా అమలు చేసి ఈ ప్లాస్టిక్ పారిస్ సంబంధించిన విగ్రహాలన్నీ కూడా మీకు క్వారీ మీద బ్రహ్మాండమైన చెరువులు ఉన్నాయి. ఎందుకంటే గోతులు ఆ మా కొర్రే వండు బాబు రోజు మునిగిపోతున్నారు మునిగిపోతున్నారు అక్కడ చెరువులు పట్టుకెళ్ళి ఆ చెరువుల్లో పెట్టండి. అక్కడ ఈ మట్టిలు మాత్రం గోదావరిలో కలపమని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోమని మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాను.